పిఠాపురం పుణ్యక్షేత్రంలోని రైల్వే స్టేషన్ను ఆధునీకరించాలని పలువురు ప్రముఖులు విజ్ఞప్తి చేశారు. రైల్వే స్టేషన్ మాస్టర్కు వినతిపత్రం అందజేశారు.
ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన పిఠాపురం పుణ్యక్షేత్రంలోని రైల్వే స్టేషన్ను ఆధునీకరించాలని పలువురు ప్రముఖులు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, పుర ప్రముఖులు పిఠాపురం రైల్వే స్టేషన్ను పరిశీలించారు. అనంతరం రైల్వే స్టేషన్ మాస్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కార్యదర్శి గండి కొండలరావు, బజరంగ్ దళ్ జిల్లా ప్రముఖ దువ్వా వెంకటేశ్వరరావు, బీజేపీ సీనియర్ నాయకుడు దాట్ల సూర్యనారాయణరాజులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తోట ఏడుకొండలు, అంగటి ప్రభాకర్, పసుపులేటి సత్యబాబు, లక్ష్మణ శర్మ, విజయ జనార్దనాచార్యులు, సురేంద్ర దత్తు, కొండెపూడి శివ, ఈశ్వరరావు, నానాజీ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ఆధునీకరించారు. ఈ పిఠాపురం పట్టణం శ్రీపాదవల్లభుడి జన్మస్థానం మరియు పాదగయ క్షేత్రంలో ఒక ప్రముఖ క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న పిఠాపురం ఈ యొక్క దేవాలయ నమూనాలని ఇంకా ఇక్కడ బ్లూ ప్రింట్లో అయితే చూపించడం జరిగింది. దాన్ని ఇక్కడ పెట్టకపోవటం ఈ పిఠాపురం పట్టణవాసులకి ఎంతో తీవ్ర ఆవేదన కలుగుతుంది. మరి ఎందువల్ల ఈ డిపార్ట్మెంటు ఆ రకంగా స్పందించట్లేదో తెలియట్లేదు. నమూనాలో కూడా మెన్షన్ చేయడం జరిగింది క్లియర్గా. ఇవి వెంటనే వాళ్ళు దీని మీద చర్య తీసుకుని ఇక్కడ ఆ మూడు దేవాలయ నమూనాలను పెట్టి మరింత ప్రచారం కలిగేలాగా ఈ పిఠాపురం పేరు ప్రఖ్యాతులు ఏదో చాలా చోట్ల నుంచి వచ్చే వాళ్ళకి తెలిసేలాగా ఈ యొక్క రైల్వే స్టేషన్ తీర్చిదిద్దుతారని మేము ఈ రోజున విశ్వ హిందూ పరిషత్ తరపున ఆందోళన చేపట్టి వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది.
జై శ్రీరామ్. ఈరోజు మన పిఠాపురం పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అనేక రైల్వే స్టేషన్లన్నీ కూడా అభివృద్ధిలో భాగంగా మన పిఠాపురాన్ని కూడా ఎంతో అద్భుతంగా మరి అభివృద్ధి అయితే చేశారు. దానికి మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ వారికి ప్రత్యేకంగా మేము పిఠాపురం వాసులందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈ పిఠాపురం అనేది ప్రముఖ పుణ్యక్షేత్రం. కుంతి మాధవుడు, అలాగే దత్తాత్రేయుల వారి జన్మస్థానం, పదవ శక్తిపీఠం, అలాగే ఆ మహాశివుడు కుక్కుటేశ్వర స్వామికి కొలువై ఉన్న ప్రదేశము ఈ పిఠాపురం. అయితే ఎక్కడైతే టెంపుల్ సిటీగా ఉన్నాయో అయోధ్య, సామర్లకోట, వైజాగ్, అలాగే ప్రతి చోట కూడా ఆలయం నమూనాలతోనూ అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.